అందరికీ ఇది వచ్చేసి థర్స్డే రోజు vlog అండి. ఇంకా ఈరోజు హాలిడే పిల్లలకి. ఇంక ఇప్పుడైతే ఇంకా పాలు అయితే వేడి పెట్టేస్తున్నాను. రంజాన్ కాబట్టి ఈరోజు హాలిడే అయితే ఇచ్చేసారండి. ఇక్కడైతే ఇంకా స్కూల్ లేకపోతే కొంచెం నిదానంగా అయితే చేసుకుంటాను. పాలు అయితే వేడి పెట్టేస్తున్నాను. బ్రెడ్ అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఎగ్స్ వచ్చేసి ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేయమని చెప్పారు మా పిల్లలు. ఇంకా ఇది బ్రౌన్ బ్రెడ్ బాగుంటుందో లేదో చూడాలి. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇది బయట అయితే ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. అంటే మేము బోర్ వాటరు అండ్ సమ్ ఇది మున్సిపల్ వాటర్ రెండు యూజ్ చేస్తాం కదా. ఇంకా వాటర్ అయితే పట్టేసేయాలి. ఇంక ఇక్కడైతే మా ప మా పిల్లలు పొద్దున్నే గొడవ పడేశారు, చూపిస్తాను చూసేయండి. డ్రమ్ అయితే కడిగేసానండి. వాటర్ అయితే పడుతున్నాను. డ్రమ్లో ఎందుకు పట్టుకుంటాను సిస్టర్ అనేయచ్చు. ఇలాగా బోరు వేసినప్పుడు ఇక్కడ ఫ్రెష్గా వాటర్ అయితే వచ్చేస్తాయి. అవి బయట గిన్నెలు కడుక్కోవడానికి ఇంక ఇలాగా వేసేసుకోవచ్చు అని. సమ్మర్ కదా, కొంచెము మార్నింగ్ టైంలోనే వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. అందుకనేసి సెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంకా స్కూల్ లేదు కదా, అందుకనేసి ఇక్కడ డ్రమ్ అయితే కడిగేసి మా పిల్లలకైతే చెప్పేశాను వాటర్ పట్టమని. ఇంక ఇలాగ పట్టేస్తున్నారు, పైకి ఎక్కుతాయి. ఇంకా సంపులో కూడా వాటర్ ఫుల్ అయితే ఉన్నాయి. ఇంక ఇలాగా దీంట్లో కూడా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు సమ్మర్లో కొంచెం పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ అయితే పడుతుంటాయి కదా, అందుకనేసి ఈ డ్రమ్లో అయితే ఒక సిక్స్ అలాగ పడతాయి. ఇవి బయట క్లీన్ చేయడానికి సరిపోతాయి వాటర్ వచ్చేసి. ఇంక ఇలాగా పైప్ అయితే వేసేసాను. ఇక్కడ ఒక పైప్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మంచి వాటర్ అండి, బోర్ వాటర్ ఫ్రెష్గా అయితే వచ్చేస్తాయి. నిన్న ట్యాంకీ క్లీన్ చేయాలనేసి తీసుకొని వచ్చేసానండి. ఇంకా కొద్దిగా పచ్చిగా అంటే ఆరినట్లు ఉన్నాయన్నట్లుగా ఇంక ఇలాగ స్టాండ్ పైన పెట్టేశాను. మళ్ళీ ఇవన్నీ ఎత్తుకొని పైకి వెళ్ళాలంటే కష్టం కదా, కింద ఉంది ఆరేయడానికి, ఇంకా ఎవరు తీస్తారన్నట్లుగా ఇంక ఇక్కడైతే చేసి నిన్న ట్యాంకీ క్లీన్ చేయాలనేసి కిందికి అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా కొంచెం ఇవి ఆరాలి. ఇప్పుడు ఎలాగో మార్నింగ్ టైంలో ఇలాగ ఎండ అయితే వచ్చేస్తుంది కదా, అందుకనేసి ఇక్కడ మా పిల్లలకి కసుకొట్టడానికి ఎందుకు పెట్టాను తెలుసా అండి. ఇందాక క్యారమ్స్ ఆడుకుంటూ ఇద్దరు గొడవ అన్నారు. ఒక ఆమె అక్కడ ఉంది, ఒక ఆమె ఇక్కడ నేను కసు కొడతా అన్నట్లుగా కొడుతుంది. చాక్లెట్స్ తిని కవర్స్ అన్నీ వేసేసి వాళ్ళతోటే ఎత్తిపిచ్చేస్తానండి. ఇంకా అయితే పాలు అయితే పొంగిపోయాయండి, అంటే పాలు అయితే వేడి అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా బ్రెడ్ అయితే తినేస్తాము బయట కూర్చొని. ఇంకా టెన్కి ఆ టైంకి మళ్ళీ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం అవుతుంది. ఇందాక కస అయితే మా పాప కొట్టిందని చెప్పాను కదండి, తనకు రాదు, కానీ వాళ్ళు గొడవ పడకుండా ఉండడానికి వాళ్ళకి ఏదో ఒక వర్క్స్ అయితే చెప్తూ ఉంటాను. ఇంక ఇలాగా ఇంకా మార్నింగ్ అయితే నిన్న ఈవినింగే అంతా ఫ్లోర్ క్లీన్ చేయడము, చుట్టూ అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా అందుకనేసి ఈరోజు అయితే ఇంకా ఫ్లోర్ నార్మల్గా తడిగుడ్డ మాత్రం అయితే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంక ఇలాగా కాస్త అయితే కొట్టేస్తున్నాను. ఇక్కడ మిక్చర్ అవి ఇవి తినేసి అంతా పడేశారండి. అంటే మార్నింగ్ మార్నింగే అలాగ చేస్తుంటారు మా పిల్లలు. మార్నింగే ఇంకా పొద్దునే గొడవ అండి, మామూలు కాదు. ఇంకా అలాగ పడిపోయింది. ఇక్కడ చూడండి చాక్లెట్స్ తిని ఇవన్నీ పడేస్తుంటారు.
అయితే ఇందాక గొడవ పడేసి మళ్ళీ ఏం తెలియనట్టు మళ్ళీ క్యారమ్స్ అయితే ఆడుకుంటున్నారండి మార్నింగ్ మార్నింగే. ఈ క్యారమ్స్ వల్లనే ఇందాక గొడవ పడింది. తనకు వే ఇట్లాగా క్యారమ్స్ అయితే ఆడడం రాలేదు. మా చిన్న పాపకి నువ్వు చీటింగ్ చేస్తున్నావు అన్నట్లుగా ఇద్దరు అయితే గొడవ పడేశారు. వచ్చేసి ఈవినింగ్ కోసం అనేసి తీసి పెట్టేశానండి. ఇంకా హాఫ్ లీటర్ కాబట్టి మార్నింగ్ అయిపో వచ్చేసి వాటర్లో అయితే చల్లగా అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇవి చల్లగా అయిపోతే ఇంకా పిల్లలకైతే పోసి ఇచ్చేస్తాను. ఇప్పుడైతే బయట కూర్చొని ఇంకా పాలైతే తాగేస్తాము. ఇక్కడైతే బయట అయితే కూర్చున్నామండి. ఇంకా పాలు బ్రెడ్ అయితే తినేస్తున్నాము. ఇది బ్రెడ్ వచ్చేసి హెల్త్కి మంచిది కాదు సిస్టర్ అనేసి అనుకోవచ్చు. ఇది వచ్చేసి బ్రౌన్ బ్రెడ్ అండి. బ్రౌన్ బ్రెడ్ అయితే ఏం కాదు. ఇంక ఇలాగా పాలు బ్రెడ్ అయితే ఇంకా మార్నింగ్ టైంలో తినేస్తున్నాము.
ఇంక ఇక్కడైతే ఇంకా పాలు బ్రెడ్ తినేసిన తర్వాత మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే నిన్న ఈవినింగ్ స్నాక్స్ కోసం వేయమని చెప్పారు మా అమ్ములు వాళ్ళు. కానీ ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే చేస్తున్నానండి. ఇంక ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే నార్మల్గా ప్లెయిన్గా ఇందులో ఏమి వెజిటేబుల్స్ ఏమీ వేయలేదు. మా అమ్ములు వాళ్ళకి ఇలాగే ఇష్టపడతారు అన్నట్లుగా ఆల్రెడీ ఒకటి వేసి ఇచ్చాను. మళ్ళీ ఇందులో ఆఫ్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. మా పిల్లలకి ఫేవరెట్ బ్రెడ్ ఆమ్లెట్, దోశ ఇవన్నీ ఇంకా అప్పటికప్పుడు ఇంకా చేసి ఇచ్చేస్తాను వేడివేడిగా. ఇక్కడైతే బ్రెడ్ అయితే ఇంక ఈ విధంగా కట్ చేసేస్తున్నానండి. వాళ్ళకి అంటే ఇద్దరికి సమానంగా ఉండాలి ఏది చేసినా, లేకపోతే మళ్ళీ అక్కడ తినేటప్పుడు కూడా గొడవనే. అందుకనేసి ఇద్దరికి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఈ విధంగా ఇద్దరు అయితే తినేస్తున్నారండి. ఇంకా ఈ విధంగా ఇంకా పిల్లలకి స్కూల్ లేనప్పుడు అయితే ఇంక ఇలాగైతే ఉంటుంది.
ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇక్కడ పచ్చిమిర్చి పప్పుకి అయితే పెట్టేశానండి.
ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే ఇంకా.
ఇక్కడైతే రైస్కి అయితే పెట్టేశాను. ఏంటి సిస్టర్ రైస్ కుక్కర్లో పెడుతుంటారు కదా అనేసి అనుకోవచ్చు. రైస్ కుక్కర్ అయితే షాక్ వచ్చేస్తుంది అనేసి మామూలు అయితే చెప్పింది. అందుకనేసి ఇంకా రైస్ కుక్కర్లో పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి చుక్కకూర పచ్చడి, మళ్ళీ అడుగుతారేమో ఎలా చేశారనేసి. కొద్దిగానే ఉంది చుక్కకూర అనేసి పచ్చిమిర్చి ఫ్రై చేసేసి ఇంక ఇలాగా చుక్కకూర వేసేసి మిక్సీకి అయితే వేసేయడమే. ఇంకా సాల్ట్ వేసేసి ఉందండి. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఈవినింగ్ వరకు అయితే vlog అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే ఇది. ఇక్కడైతే పప్పు అయిపోయిందండి. పచ్చిమిర్చి చేసి పప్పు కూడా రెడీ అయిపోయిందండి. తిరుగుమాత కూడా పెట్టేశాను. ఇందులో నేను మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసి పోపు అయితే పెట్టేశానండి. ఇంకా ఇవి పప్పులో నలుచుకోవడానికి అయితే బాగుంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి చుక్కకూర పచ్చడి కొద్దిగానే అయింది క్వాంటిటీ. పప్పులో కొద్దిగా పసుపు తక్కువ అయింది అనేసి అనిపించింది నాకైతే. ఇంక ఇలాగ పప్పు అయితే రెడీ చేసేసాను. ఇంకా రైస్ కూడా పెట్టేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మినపప్పు అయితే నానబెట్టి పెట్టేసానండి. ఇడ్లీకి అయితే నానబెట్టి పెట్టేసేయాలి. ఇడ్లీ చాలా డేస్ అయింది చేయక, మిక్సీ పని చేయట్లేదని. ఇంక ఇప్పుడైతే మిక్సీ వచ్చేసింది కదా, ఇంక ఇడ్లీకి అయితే నానబెట్టి పెట్టేసాను. ఇంక ఇప్పుడైతే లంచ్ అయితే తినేస్తాము. ఇంకా ఈ విధంగా పప్పు అండ్ చుక్కకూర పచ్చడితో ఈరోజు మాది లంచ్ అండి. పప్పులో ఇవన్నీ వేసేసాను బాగా. అయితే ఇంకా గిన్నెలన్నీ బయట అయితే వేసేసాను. ఇంక ఇక్కడ కిచెన్ అయితే ఈ విధంగా అయితే ఇప్పుడు ఇలాగ పెట్టేశాను.
అది గ్యాస్ బర్నర్ పైన పప్పు ఉడికించేటప్పుడు పడింది, అందుకనేసి బయట అయితే వేసేసాను. ఇంకా బయట అయితే గిన్నెలు అయితే క్లీన్ చేసేయాలి. మా పిల్లలు అయితే కూర్చున్నారు క్లీన్ చేయడానికి. ఇంక ఇక్కడైతే పెట్టేదాన్ని కదా స్టాండ్, బయట ఉంది కాబట్టి కొంచెము స్పేసియస్గా అనిపిస్తుంది. సోఫా సర్దేసేయాలి అంతా. ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఒకటికి పది సార్లు అయితే అయిపోతుంది. ఇక్కడ చూడండి బొమ్మలు ఇలాగా వేసేసారు. ఇక్కడ చూడండి ఇవి పాండా అవన్నీ ఇలాగా పెట్టేశారు. పాండా కాదండి, మోటు పట్లు అదేసి ఉంటుంది కదా అది. ఇంక ఇక్కడ ఇలాగా ఉంది. ఇంకా ఇప్పుడు అంతా క్లీన్ చేసేయాలి. అయితే సర్దేశాను. ఇంక ఈ విధంగా అవి మళ్ళీ ఈవినింగ్ అంతా అక్కడ ఉన్న బొమ్మలు అయితే ఉండవు. ఇంకా అలాగా ఇవి వచ్చేసి నేనే కుట్టినవి అండి. దీనిలో అయితే ఇవి పిల్లోసు హ్యాండ్ మేడ్, అంటే నేనే కుట్టేశాను నా చేతులతో. ఇవి అంటే మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువైతే ఉంటాయి కదా, ఇవి నేనే అయితే కుట్టేశాను. ఇందులో కాటన్ ఉంటుంది కదా, అదైతే పెట్టేసి ఇది కర్టన్ పాత కర్టన్తో అయితే కుట్టేశాను. అంటే కొత్తగా వాళ్ళ చూస్తున్న కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసము చెప్తున్నాను. ఇంక ఇలాగా అంటే ఇవే కాదు, ఇంకా చాలా దీనిలో అయితే కుట్టాను, చూపిస్తాను అది కూడా. వస్తున్నాయి కదండి ఇవన్నీ నేనే ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసినవి పిల్లోస్ అన్నీ ఈ విధంగా. ఇవన్నీ అంటే సోఫా మీదకి బాగుంటుంది కదా అన్నట్లుగా. ఇంక ఇక్కడ ఒక టూ అయితే ఉన్నాయి కదండి ఇవి. ఇంక ఇవన్నీ చిన్న చిన్న పిల్లోస్ కూడా ఉన్నాయి, ఇవి కూడా బాగుంటుంది సోఫా మీదకి అన్నట్లుగా కుట్టేశాను. మా పిల్లలు అయితే ఇంకా రెడీగా ఉన్నారు ఫ్రూట్ కట్ చేయమని, వాటర్ మిలను. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయితే కడగడం అయితే అయిపోయింది. ఇంకా క్లీన్ చేయాలి, అక్కడ పండు తినేసి క్లీన్ చేద్దాం అన్నట్లుగా ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను. జరుగుతున్నాడు. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ తినేస్తున్నారు మా పిల్లలు, వాళ్ళకి ఫేవరెట్ వాటర్ మిలను. ఇదిగోండి తెల్లగా అయితే ఉంది అస్సలు.
వాటర్ మెలన్ జ్యూస్ చేయమంటే చేయవు కానీ.
మొన్న మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు తెచ్చుకున్నప్పుడు కూడా ఇలాగే ఉండిపోయింది. చూడ్డానికేమో పైన బాగుంటుంది, లోపల చూస్తేనేమో ఇలాగే ఉంటుంది. కట్ చేయి.
ఇంకా పండు అయితే తినేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నానండి. రైస్ కాదండి, ఇది ఇడ్లీ రవ్వ అయితే కడిగి పెట్టేస్తున్నాను, మర్చిపోయి రైస్ అనేసి చెప్తున్నాను. బోర్ అయితే వేసాను, బోర్ వాటర్తో ఫ్రెష్గా అయితే కడిగేసి ఇలాగ మొక్కలకి మనం బియ్యం కడిగిన వాటర్ అయినా ఇలాగ ఏమన్నా కడుగుతుంటాం కదండి, అవన్నీ ఇలాగ పోసేస్తే మొక్కలు అనేవి గ్రోత్ అయితే బాగుంటాయి. ఇంకా ఈ విధంగా అన్నిటికైతే పోసేస్తున్నాను. ఇంకా సమ్మర్ కదండి, ఎన్ని వాటర్ పోసినా ఈ కుండీలలో కొద్దిగానే వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి వెంటనే డ్రై అయిపోతున్నాయి. ఇంక ఇక్కడైతే మినపప్పు అయితే మిక్సీకి అయితే వేసేసాను. ఇంక ఇడ్లీకి అయితే నానబెట్టి పెట్టేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంక ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఈ విధంగా ఈవినింగ్ టైం వల్ల ఇంకా ఇడ్లీ పిండి అయితే మిక్సీకి అయితే వేస్తాను. నేను ఈవినింగే వేసేస్తాను, నైట్ అలాగా మళ్ళీ పిల్లలతో వర్క్ ఉంటుంది అవ్వదు అన్నట్లుగా ఈవినింగ్ టైంలోనే వేసేసి, ఒకవేళ నైట్ నైట్ నైన్ టెన్ ఆ టైంకి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక్కొక్కసారి మర్చిపోతాను, ఒక్కోసారి పెట్టేస్తుంటాను. ఇంక ఇలాగైతే ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలు కూడా సాఫ్ట్గా రావడానికి నేను ఆల్రెడీ ముందే అప్లోడ్ చేశాను అనుకుంటా vlog అయితే, చూసేయండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇంక ఇక్కడైతే అన్నీ చూడండి, మళ్ళీ ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటాయండి. ఇంకా తినడం, కడగడం, వండడం ఇదే ఉంటుంది కదా లేడీస్కి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చే ఇంట్లో ఇంకా అలాగా ఇంకా ప్రస్తుతానికైతే ఇంక ఈ విధంగా అయితే అంతా క్లీన్ చేసేసి ఇంక ఈ గిన్నెలు అయితే కడిగేసేయాలండి. ఇంక ఇదండి వాళ్ళ వీడియో.
అండి ఇదే వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్లోకి వెళ్ళి నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్ కోసం అనేసి వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇంక ఈ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.